హలో అండి, welcome back to my channel. So గురుకులంలో న్యూ టీచర్స్ వర్క్ విషయంలో కానివ్వండి, టైం టేబుల్ విషయంలో కానివ్వండి, కొంత ఆందోళన చెందుతున్నారు. మేబీ ఫస్ట్ టైం వల్ల కావచ్చు. సో వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో న్యూ టీచర్స్లో కొంతమంది ఇంతకుముందు గురుకులంలో గెస్ట్ ఫ్యాకల్టీగా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రైవేట్ సెక్టార్లో వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫస్ట్ టైం టీచింగ్ ఫీల్డ్ అంటే ఫస్ట్ టైం జాబ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వర్షన్ అండి. సో ఇక్కడ ఫస్ట్ జరిగే థింగ్ ఏంటి అంటే, మనము జనరల్ ఇన్స్టిట్యూషన్స్ లేదా బయట ఇన్స్టిట్యూషన్స్తో గురుకులంని కంపేర్ చేయడము. సో బయట ఇన్స్టిట్యూషన్స్కి గురుకులంకి చాలా తేడా ఉంటుందండి. బయట ఇన్స్టిట్యూషన్స్లో 9 to 5 is their professional time. Remaining అనేది మనం ఇంటికి వచ్చేసినాక we don't have link up with our professional life. మళ్ళీ నెక్స్ట్ డే మనం డ్యూటీకి వెళ్ళేంత వరకు మనకు ప్రొఫెషనల్ లైఫ్తో సంబంధం ఉండదు. సో గురుకులం అనేది రెసిడెన్షియల్ ప్యాటర్న్ అండి. సో కొంతమంది ప్రైవేట్ రెసిడెన్షియల్ ప్యాటర్న్లో కూడా వర్క్ చేసి ఉంటారు, కానీ గురుకులం is different. So ఇక్కడ స్టూడెంట్ యొక్క హోల్ అండ్ సోల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఆ ఇన్స్టిట్యూషన్తో సంబంధం ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ది, నేను ఫ్యాకల్టీ అన్నాను, ప్రతి ఒక్క స్టాఫ్ది, ఐదర్ టీచింగ్ కానివ్వండి, నాన్ టీచింగ్ కానివ్వండి, అక్కడ స్టూడెంట్కి ఏమన్నా ఎఫెక్ట్ అయితే మాత్రము అక్కడ మనమందరం బాధ్యులమే, అక్కడ పనిచేసే స్టాఫ్ అందరూ బాధ్యులమే. కాబట్టి సో గురుకులంలో జాబ్ అనేది ఒక బాధ్యత గల జాబ్ అండి. మనము సొసైటీకి సర్వీస్ చేస్తున్నట్టయితే భావించాలి. మేబీ మనకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీని మిస్ అవుతున్నాము అనేది ఒక ఫీలింగ్ ఉండొచ్చు. ఫస్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ఫీలింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. లేదా 9 to 5 work చేసిన వాళ్ళకి కూడా ఇంతకుముందు 5 అయితే ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలి అనేది ఒకటి ఉంటుంది. సో ఇక్కడ మనకు night duties, night stays, holiday duties వల్ల మనం ఆ పర్సనల్ లైఫ్ని అయితే మిస్ అవుతాం. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. కానీ ఇది కూడా మన ఫ్యామిలీ అండి. గురుకులంలో ఎన్నో వందల మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని వదిలేసి వెళ్తున్నారంటే అక్కడ ఉన్న స్టాఫ్ మీద నమ్మకంతోనే. సో మనము ఎప్పుడైతే మనం వర్క్ చేసే ఇన్స్టిట్యూషన్ని మన ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతామో కొంచెం మనకు కూడా తేలికగా అనిపిస్తుంది. That is like our family. ఇంకొకటి నేను ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మనం గురుకులంలో నెగ్గాలి, మనం గురుకులంలో జాబ్ ప్రశాంతంగా చేయాలంటే నేను ఇదైతే ఖచ్చితంగా చెప్తానండి, మనకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా అయితే గురుకులంలో జాబ్ మనకు కాస్త కష్టమైపోతుంది. అంటే మన యాబ్సెన్స్లో కూడా మన ఫ్యామిలీని ఒకరు చూసుకోగలుగుతారు అనే ధీమా ఉన్నప్పుడు మాత్రం ఈ జాబ్ కొంచెం ఈజీ అవుతుంది. సో ఎక్కువ మటుకి ఉమెన్ ఉన్నారు, కిడ్స్ ఉండి ఉంటారు, వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది. అలాంటప్పుడు మనం వచ్చి నైట్ స్టేస్ చేసేటప్పుడు మన ఫ్యామిలీకి కేర్ ఎవరు అనే కొంచెం అది కష్టము. ఇంకొకటి చాలామందికి మన హోమ్ టౌన్ కంటే చాలా లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో జాబ్ వచ్చింది కాబట్టి అదో బాధ ఉండి ఉండొచ్చు.
కానీ ఈ జాబ్ కూడా లేకుండా బయట చాలామంది బాధపడుతున్నారండి. ఈ జాబ్ కూడా మనకు ఊరికేం రాలేదు. మనం ఎన్నో సంవత్సరాలు కృషి చేస్తే, మనం ఎన్నో సాక్రిఫైజెస్, మన హ్యాపీనెస్ని మనం చాలా వదులుకొని ఉంటాం. ఒక్కసారి అవన్నీ ఆలోచించుకోండి. సో ఈ జాబ్ లేనప్పుడు మన ఫ్యామిలీలో కానివ్వండి, బయట కానివ్వండి, మనం ఎన్నో అవమానాలు పడి ఉంటాము. సో అవన్నీ ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ గురుకులంని కూడా, మనం వర్క్ చేసే ఇన్స్టిట్యూషన్ని కూడా ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తే మాత్రం మనకు కొంచెం ఈజీ అవుతుంది. మనకు కొత్త ఎన్వైర్న్మెంట్ కొత్త, అక్కడ ఫ్యాకల్టీ కొత్త, స్టూడెంట్స్ కొత్త. సో ఇవన్నీ కూడా మన మెంటల్ హెల్త్ మీద కొంచెం ఇంపాక్ట్ చూపిస్తాయి. బట్ don't worry, గురుకులంలో వర్క్ చేయడం అంత కష్టమైతే మన సీనియర్స్ అండి ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. 5 years, 6 years, 15, 20, 30, 35 years నుంచి వాళ్ళు వర్క్ చేస్తున్నారంటే ఎంత కష్టమైతే, అందులో చాలామంది ఉమెన్ కూడా ఉన్నారు. అంటే వాళ్ళ పిల్లలు ఇప్పటికీ పెద్దగా ఉండి ఉంటారు, కానీ వాళ్ళు జాయిన్ అయినప్పుడు their kids must be small. వాళ్ళు కూడా చేశారు. ఒకప్పట్లో అయితే ఇంకా ఎన్ని ఫెసిలిటీస్ లేవండి ఇప్పుడున్న ఫెసిలిటీస్. అప్పట్లో రెంటెడ్ బిల్డింగ్స్ ఉండేవి, చాలా చిన్న చిన్న రూమ్స్. ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూషన్స్కి ఓన్ బిల్డింగ్స్ ఉన్నవి కొన్ని సొసైటీస్లో, కొన్ని సొసైటీస్లో లేవు. సరైన ట్రాన్స్పోర్టేషన్ లేదు, కమ్యూనికేషన్కి ఫోన్స్ లేవు. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు నెగ్గుకొచ్చారు. సో వాళ్ళ వల్ల సో ఇన్స్టిట్యూషన్స్ ఈ స్టేజ్లో ఉన్నవి. మనం ఇంకా బ్లెస్డే, కొన్ని ఫెసిలిటీస్ అయితే మనకు ఉన్నవి. సో ఇప్పటికీ కొన్ని లేకపోవచ్చు ఫెసిలిటీస్, స్టేస్కి రూమ్స్ అవి, కానీ ఫ్యూచర్లో అవి కూడా వస్తాయి. ఫ్యూచర్లో మార్పులు వస్తావండి గురుకులంలో కూడా. ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఉన్న గురుకులం సొసైటీస్కి ఇప్పటికీ ఎంతో తేడా వచ్చింది. మనం ఒకసారి సీనియర్స్తో మాట్లాడితే మనకు కూడా తెలుస్తుంది వాళ్ళు వచ్చిన కొత్తలో ఎన్ని కష్టాలు పడినారనేది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంకో 2-3 ఇయర్స్ తర్వాత ఉండకపోవచ్చు, మేబీ గెజిటెడ్ పోస్ట్ కావచ్చు జేఎల్డిఎల్ అనేది. సో అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బయట సొసైటీ కంటే మనకు శాలరీస్ కూడా ఎక్కువ ఉన్నవి. ఇక్కడ ప్రమోషన్ ఛానల్ కూడా చాలా వైడ్ రేంజ్లో ఉంది. మనము ప్రమోషన్స్ కూడా త్వరగా పొందగలుగుతాము. సో అంత డిప్రెషన్లో వెళ్ళకండి. సో ఫ్యామిలీని వదిలేసిన టెన్షన్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుందండి. బీయింగ్ ఏ ఉమెన్ మన చైల్డ్ని వదిలేసి రావడం, జెంట్స్కి కూడా సో వర్క్ లోడ్ అనేది ఎక్కువగా అయితే కనిపిస్తుండవచ్చు, కానీ టెన్షన్ ఏం పడకండి. సో ఫ్యామిలీ లాగా యాక్సెప్ట్ చేయండి, మనము చేసేది సర్వీస్ లాగా భావించండి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్లో తెలియజేయండి, వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you.